ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు పాయలు శిరోరేఖలో భాగంగా ఇంపార్టెంట్గా చెప్పుకుంటూ వస్తున్నాను. ఎందుకంటే ప్రతి వ్యక్తికి బ్రెయిన్ అనేది అవసరం. ఈ బ్రెయిన్ సక్రమంగా లేకపోతే రౌడీజంగానో, గూండాయిజంగానో, డబ్బు కోసము, వ్యసనాల కోసం ఏదైనా చేస్తారు. ఈ బ్రెయిన్ అనేటువంటిది బాగుండాలి. ఆత్మరేఖ అనేది మానవత్వంతో కూడిన మంచిది ఉండాలి, దయగలదిగా ఉండాలి. ఆత్మరేఖ బాగలేకుండా, బ్రెయిన్ బాగలేకపోతే వాడు కొద్ది రోజులే ఇలాంటి మోసాలు చేసేది, మోసం చేస్తూ బతుకుతున్నప్పటికీ ఆ కొద్ది రోజుల్లో ఎంతోమంది జీవితాలను తారుమారు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అవన్నీ మనం అవతల వ్యక్తి గురించి తెలుసుకోవాలన్నా, మన గురించి మనం తెలుసుకోవాలన్నా ఈ శిరోరేఖ అనేటువంటిది అంటే palmistry brain line. Brain line అంటే మెదడుకు సంబంధించింది. కాబట్టి ఆ రేఖ అవతల వ్యక్తి బ్రెయిన్ ఎలా ఉందో తెలుసుకోవాలి, మనకి బ్రెయిన్ ఎలా ఉందో తెలుసుకోవాలి. ఇప్పుడు ధనం అనేది ఒక్కటే ఆలోచిస్తున్నారు కానీ ముందు వెనక ఏం ఆలోచించడం లేదు ఎవరు. ఎందుకంటే ఆ ధనం కోసం ఏం చేయాలో, ఎన్ని మోసాలు చేయాలో, ఎంతమందిని ఇబ్బంది పెట్టాలో, ఎంతమందిని ఇరికించాలో, ఏ విధంగా మతాలు మారాలో, ఏ విధంగా కులాల ప్రకారం చిచ్చు పెట్టాలో, ఎన్ని చేయాలని చేస్తున్నారు సమాజంలో. కాబట్టి కొంత పరిజ్ఞానం అనేది మన చేతిలో ఉంటే కొంత జాగ్రత్త పడవచ్చు అనే ఉద్దేశంతో ఈ పాలమిస్ట్రీ శాస్త్రం ముందుకు తీసుకొస్తున్నారు. శిరోరేఖ పాయలు దైవ నిర్ణయాన్ని ఎవరు కాదనలేదు అనేది నిజమైనప్పటికీ కొన్ని పనులు మనం చేయాల్సిందే కదా. ఇప్పుడు దైవం మీద ఆధారపడడం ఒకటి, కొన్ని పనులు మనం చేస్తూ కొంత దేవుడి మీద ఆధారపడాలి. అంటే కొంత మనం తెలుసుకొని కొన్ని దేవుడికి చెప్పాలి మన వల్ల. కానీ మనం సాధించలేని, మనం ఎదుర్కోలేని వ్యక్తులు ఉంటే ఆ వ్యక్తుల గురించి ఆ దేవుడికి చెప్పడమే. అంటే కానీ మనం నిజమైతే తెలుసుకోవాలి కదా అలాంటి ఎలాంటి వ్యక్తి. కాబట్టి అందుకని ఈ యొక్క పామిస్ట్రీ, బ్రెయిన్ లైన్స్, శిరోరేఖ పాయల గురించి చెప్పుకుంటూ వస్తున్నాను. గత వీడియోలు చెప్పుకున్నాను కొన్ని. ఇప్పుడు ఈ బ్రెయిన్ రేఖ అనేటువంటిది ఎక్కడెక్కడి నుంచి ప్రారంభమవుతుంది? ఇది మధ్య కుజ మనకు తెలుసు. ఈ ఈ చేతిలో, అరిచేతిలో ఉండేది మధ్య భాగం అంతా కుజ భాగం. ఇది మొదటి కుజ, ఇది మధ్య కుజ, రెండో కుజ. ఈ కుజరేఖ అనేటువంటిది మధ్య కుజ నుంచి ఎలా బయలుదేరింది? ఇది మధ్య భాగం. మధ్య కుజ నుండి భుక్తి రేఖ కానీ శిరోరేఖ కానీ ఎవరికైతే బయలుదేరుతుందో ఇది మధ్య కుజ. ఇంతవరకే ఉంటుంది, మధ్య వరకే. మధ్య కుజ వరకే శిరోరేఖ ఉన్నా, లేదు మధ్య కుజ నుండి శిరోరేఖ ప్రారంభమైనా అలాంటి వారికి మైండ్ మెచ్యూరిటీ అనేది కొంత తక్కువగా ఉంటుంది. అంటే సగమే ఉంది కాబట్టి మైండ్ మెచ్యూరిటీ ఉంటుంది. వాళ్ళకు ముందు వెనక ఏం తెలియదు, అనుభవాలలో రౌడీజం చేసుకుంటూ బతుకుతూ ఉండేది ఎక్కువ ఉంటుంది. కానీ ఈ రేఖ ముందు కాబట్టి సక్రమంగా ఉంటే కంట్రోల్లో ఉంచుకోగలరు. అదేవిధంగా ఈ యొక్క బుద్ధి రేఖ అనేటువంటిది ఈ రెండో కుజ ఈ గురుస్థానం ఈ మధ్య నుంచి వచ్చింది అనుకోండి, అంటే ఈ ఆయుష్ రేఖను మనం కలవచ్చా లేదా అనేది ఫలితం కలిస్తే ఏ ఫలితంతో చెప్పుకుండొచ్చు. ఇలా రావచ్చు. ఈ అంటే మధ్య భాగం గురుస్థానానికి ఈ రెండో కుజాకి మధ్య నుండి కుజరేఖ కానీ బయలుదేరితే, బుద్ధిరేఖ బయలుదేరితే ఆశరేఖ పెట్టుకోవచ్చు. గురుకు మధ్యలో కింద రెండో కుజుకి పైన, అంటే మధ్య భాగం నుండి గురు రెండో కుజుకి మధ్య భాగం నుండి ఎవరికైతే బుద్ధిరేఖ బయలుదేరుతుందో వాళ్ళు ఏ వృత్తిలోనైనా అంటే కింద కళ ఉంటుంది. ఇది మధ్య కుజ వరకు కాకుండా కింద కళ చంద్రస్థానం వరకు ఉంటుంది. ఇది ఉంగుతుందా లేదా అనేది ఉంగితే ఏ ఫలితం ఉంటుందో గత వీడియోలో చెప్పాను. ఏ వృత్తిలోనైనా ఈ విధంగా బుద్ధి లేకుంటే గురుస్థానం మధ్య నుంచి గురుస్థానం కింద మధ్య భాగం రెండో కుజకి గురుస్థానానికి మధ్య బుద్ధి రేఖ వచ్చిన వాళ్ళు ఏ వృత్తిలోనైనా రాణింపు ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది. అదేవిధంగా రాణింపు అనేటువంటిది మంచి వయసులోనే ఉంటుంది, మంచి వయసులో మంచి రాణింపు ఉంటుంది. అదేవిధంగా కార్యములందు పూర్తి లగ్నం చేయుదురు. కార్యాలందు ఈ విధంగా బుద్ధి లేకుంటే ఏ పని చేసినా ఆ పనులు యందు ఆ కార్యాలందు చేయాల్సిన పనులు యందు పూర్తి లగ్నం చేయుదురు. అదేవిధంగా సుఖము పడుదురు. అంటే బుద్ధిరేఖ అనేటువంటిది ఈ విధంగా గురుస్థానానికి రెండో కుజుకి మధ్య నుండి మధ్య భాగంలో కూడా బయలుదేరితే అలాంటి వారు ఏ కార్యాలయంలో శ్రద్ధ వహించి చేయాల్సిన పనులు శ్రద్ధ వహించి లాభపడగలరు. అదేవిధంగా రాణించగలరు. అదేవిధంగా బుద్ధి కూడా సమతుల్యత ఉంటుంది. అదేవిధంగా సుఖము ఉంటుంది. తర్వాత ఇప్పుడు రెండవ కుజుకి వ్యతిరేక స్థానంలో బుద్ధిరేఖ బయలుదేరితే, రెండవ కుజుకి వ్యతిరేక స్థానం అంటే ఎలా?
ఎలా ఉండొచ్చు, లేకపోతే ఆయుష్ రేఖ ఎలా, ఆయుష్ రేఖ పైకి ఉండొచ్చు. రెండో కుజికి వ్యతిరేక స్థానం అంటే ఇది ఎలా ఉండొచ్చు చూడండి. ఈ పక్క రెండో కుజి భాగం ఇది. ఈ కుజికి వ్యతిరేక భాగం అంటే శుక్రుడు, శుక్రుడి కింద బొటన వేలు కింద. ఈ విధంగా రెండవ కుజికి కింది భాగము ఇది వ్యతిరేక భాగము. ఈ వ్యతిరేక భాగంలో ఎవరికైతే బుద్ధిరేఖ బయలుదేరుతుందో, బయలుదేరిన తర్వాత ఎక్కడ పోతున్న తర్వాత ఈ బుద్ధిరేఖ బయలుదేరే స్థానం కుజుడికి వ్యతిరేక స్థానం. అలా బయలుదేరితే కోపం ఎక్కువ, పట్టిన పట్టు విడవరు. నేను చదవను అంటే చదవరు, నేను చదువుతానంటే చదువుతారు, నేను పడుకుంటానంటే పడుకుంటారు, నేను లేస్తానంటే అంటే వాళ్ళ ఇష్టం అనమాట. ఇక అలా రెండో కుజి నుంచి అంటే రెండో కుజికి వ్యతిరేక స్థానం అయినటువంటి ఈ బొటన వేలు మూలం ఇది. ఇక్కడి నుంచి కుజి బుద్ధిరేఖ బయలుదేరి ఉంటుంది. బుద్ధిరేఖన్నా శిరోరేఖన్నా ఒకటే. ఇతరులు కలవకుండా విడిగా ఉంటారు, ఆ మొండి పట్టు ఉంటుంది, బుద్ధి చాంచల్యం ఉంటుంది. ఇతరులకి వాళ్ళకి సంబంధాలు తెగిపోయి ఉంటాయి, ఎక్కువగా డీలింగ్స్ ఎక్కువ ఉండవు అనమాట. ఈ విధంగా బయట వ్యక్తులతో కానీ ఎక్కువ డీలింగ్స్ అనేవి ఉండవు. అలాంటి వారికి బుద్ధిరేఖ అనేటువంటిది ఈ కుజి స్థానానికి రెండో కుజి కింది భాగం అంటే ఈ కుజి స్థానానికి వ్యతిరేక స్థానంలో బయలుదేరితే ఇతరులతో సంబంధాలు ఉండవు, వాళ్ళు చెప్పిందే వేదము, వాళ్ళు చేసిందే వేదము, ముడింపు పట్టు ఉంటుంది. ఒకరు మోసం చేయాలి అని అనేటువంటి మనసులో పడిన తర్వాత ఎక్కడున్నా ఎక్కడికైనా మోసాలు చేసుకుంటూనే బతుకుతారు. లేదు మంచి చేయాలనుకుంటే మంచి చేయాలనుకుంటే బతుకుతారు. కాబట్టి మీరు నిద్రపోవాలంటే నిద్రపోతూనే బతుకుతారు, మీరు చదవాలంటే చదువుతూనే ఉంటారు. ఆ విధంగా ఈ యొక్క ఫలితాలు ఇలా ఉంటాయి. అదేవిధంగా ఈ రేఖ అనేటువంటిది అయితే ఈ విధంగా మనసు కూడా చాంచల్యం ఉంటుంది. ఒక్కొక్కసారి ఉన్నట్టు ఒక్కొక్కసారి ఉండదు, ఒక్కోసారి బాగుంటారు, ఒక్కోసారి తిట్టుతూ ఉంటారు. బుద్ధి దాన్ని బుద్ధి చాంచల్యం అంటారు. అదేవిధంగా ఈ బుద్ధి రేఖ అనేటువంటిది చూడండి ఎలా వచ్చింది. ఆయుష్ రేఖ నుండి ఇది ఆయుష్ రేఖ, ఈ ఆయుష్ రేఖ నుండి బుద్ధి రేఖ బయలుదేరితే మధ్యలో కావచ్చు పైనుంచి బుద్ధి రేఖ ఆయుష్ రేఖతో కానీ బయలుదేరితే ఆయుష్ రేఖతో బయలుదేరి ఉన్నంత వరకు ఇంతవరకు ఆయుష్ రేఖ ఉంటుంది. ఇదంతా ఆయుష్ రేఖతో ఎడదా కలిసి వచ్చినట్లు లెక్క మనకి. అప్పటి వరకు తెలివితేటలు తక్కువ ఉంటాయి, జీవితం నెమ్మదిగా సాగుతుంది. అయితే ఈ రేఖ ఎప్పుడైతే ఇక్కడ దాకా వచ్చి ఆయుష్ రేఖతో కలిసి ఆయుష్ రేఖ నుండి ఈ విధంగా వచ్చి విడిపోతుంది చూడు, ఈ విడిపోయినప్పటి నుండి అతను స్వతంత్ర జీవి.
అప్పటి వరకు అతను నెమ్మదిగా జీవితం ఏదో చేస్తున్నానంటే చేస్తున్నాను, చదువుతున్నానంటే చదువుతున్నాను. అదేవిధంగా తెలివితేటలు కూడా కొద్దిగా అంత బ్రెయిన్ మెచ్యూరిటీ ఉండదు, తెలివితేటలు కూడా తక్కువగా ఉంటాయి. అదేవిధంగా ఇతరుల మీద ఆధారపడి ఉండును. అప్పటి వరకు ఈ రేఖ ఈ రెండు డివైడ్ అయిపోయే వరకు ఇతరులపై ఆధారపడి జీవించుచుండును. అదేవిధంగా స్వతంత్రత అనేది కూడా అప్పటి వరకు అతనికి ఉండదు. ఇంకొక విధంగా చూడండి, అదృష్ట రేఖ నుండి బయలుదేరినటువంటి జీవిత ఈ బుద్ధి రేఖ అనేటువంటిది అదృష్ట రేఖ. ఇది అదృష్ట రేఖ. ఎలా అయినా ఉండొచ్చు, లేకపోతే ఎలా అయినా ఉండొచ్చు. లేదు ఈ విధంగా పైన అదృష్ట రేఖ నుండి శిరోరేఖ బయలుదేరితే ఎలా అయినా ఉండొచ్చు, లేదు ఎలా అయినా ఉండొచ్చు, ఏదో ఒక చోటే, లేదు ఇక్కడే లేకుండా ఎలా అయినా ఉండొచ్చు. చూడండి, ఒక పాయ అనేది ఎలా కలవచ్చు? అదృష్ట రేఖ నుండి శిరోరేఖ బయలుదేరినా, శిరోరేఖ పోయి అదృష్ట రేఖతో కలిసిన రెండు ఒకటే. కాబట్టి అదృష్ట రేఖ నుండి శిరోరేఖ బయలుదేరిందని చెప్పుకోవచ్చు. ఎలా అనుకోండి, ఇంకొకసారి ఎలా కూడా అదృష్ట రేఖ నుండి శిరోరేఖ ఎవరికైతే బయలుదేరుస్తుందో, లేదో అదృష్ట రేఖ నుండి ఒక పాయ బుద్ధిరేఖను తాకుతుందో, రెండు అదృష్ట రేఖ నుండి శిరోరేఖ బయలుదేరినట్టుగా మనం భావించాలి. అలాంటి వారికి జీవితం మధ్యలో మంచి మార్పు చెంది, మధ్య జీవితంలో మంచి మంచి మార్పు వచ్చి చురుకుతనం కలిగి జాగ్రత్తలు తెలుసుకొని, మంచి వాళ్ళు ఎవరో మా చెడ్డ వాళ్ళు ఎవరో తెలుసుకొని, పెద్దవారి సహాయ సహకారంతో, పెద్దవారి తెలివితేటలతో పైకి వచ్చును. పెద్దవారి సహాయ విధంగా బుద్ధిరేఖ నుండి ఒక రేఖపై అదృష్ట రేఖను ధనరేఖను తగిలిన, ధనరేఖ నుంచి వచ్చి ఒక రేఖ శిరోరేఖను తాకినా అప్పుడు శిరోరేఖ అనేటువంటిది ధనరేఖ నుండి ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. ఈ పక్క ఉండేదంతా ఒక ఎత్తు, ఇది ఒక ఎత్తు. అప్పుడు ఆ ప్రారంభం అయినప్పటి నుంచి పెద్దవారి పరిచయాలు ఏర్పడడం, పెద్దవారి సహాయం పొందడం, జీవితంలో పైకి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు వరకు చెప్పిన ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి.